Hello everyone, welcome back to Kairas kitchen. మేము విజయవాడ Handloom ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. సో ఇక్కడ ఏమేం కలెక్షన్ దొరుకుతుంది అండ్ ఇక్కడ ఏం బాగున్నాయి, అసలు మేమేం తీసుకున్నామో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి.
స్టార్టింగ్ ఏనా? ఇంకా లోపలికి వెళ్తే చాలా ఉన్నాయి. కళ్ళజోళ్ళు కళ్ళజోళ్ళు బాగున్నాయి.
మనం ఒక్కటి తీసుకుందాం, తీసుకుందాం.
ఎలా?
ఎంత చెప్పవా?
కైరా, కైరా, నీకు ఇష్టం కదా స్లైమ్? Slime, slime.
Hello friends, welcome to Kairas kitchen. ఇవాళ ఎగ్జిబిషన్కి వచ్చాం. అంతా బాగున్నాయి కదా. హాయ్.
ఏది? ఇది చూపించు కైరమ్మ, బాగుందా? తీసుకుంటావా? దర్శు, నువ్వు కూడా కొనుక్కో స్పెట్స్ అవి. అమ్మ, ఇంకా చూడు, వైట్ కలర్ అవి బాగుంటాయి, వైట్వి బాగుంటాయి. వంకరగా ఉన్నట్టుంది.
ఉంచు ఉంచు, వీడియో తీస్తున్నా అమ్మ. చూపించు, అత్తకు చూపించు, అత్త వైపు.
నాకు చూపి.
ఇది కైరా, ఇటు పెట్టు.
సో ఎంట్రన్స్లో ఇలాగా కిడ్స్ రిలేటెడ్ ఉన్నాయి. చాలా వెరైటీస్ ఆఫ్ పెన్స్ ఉన్నాయి. స్లైమ్, గాగుల్స్ ఇట్లా ఉన్నాయండి. గాగుల్స్ ఈచ్ వచ్చేసి 50 రూపీస్ చెప్పారు. సో ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. బెటరే అండి, రీజనబుల్గానే అనిపించింది. చాలా బాగున్నాయి ఇలా కిడ్స్వి. అలా కొంచెం ముందుకెళ్తే వుడ్ ఐటమ్ ఉన్నాయండి. మనకి ఇక్కడ దొరికినంత క్వాలిటీ మనకి బయట షాప్స్లో దొరకదండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మటుకి ఇవి డెఫినెట్గా చూడండి. నాకైతే బాగా నచ్చినాయి. సో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా వుడ్ ఐటమ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా మనకి ఇంట్లోకి కావాల్సిన ఐటమ్ అన్నీ దొరుకుతాయండి. సో చూస్తున్నారు కదా, చాలా మోడల్స్ ఉన్నాయి. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ అనిపించింది కానీ బట్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చినాయి.
ఇలా కిడ్స్ రిలేటెడ్ టాయ్స్ కూడా ఉన్నాయండి. బస్సెస్, కార్స్ ఇట్లా చాలా ఉన్నాయి. కిడ్స్ రిలేటెడ్వి కూడా చాలా ఉన్నాయి. ఇదైతే నాకు భలే నచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వుడ్తోనే అనమాట. అండ్ ఇక్కడ చైర్స్, స్టూల్స్, డైనింగ్ టేబుల్స్ అన్నీ ఉన్నాయండి. డైనింగ్ టేబుల్స్ అయితే చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అన్ని సైజెస్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. స్టూల్స్, చైర్స్, డైనింగ్ టేబుల్స్ ఇలా చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ కార్పెట్స్ ఉన్నాయండి. కార్పెట్స్ కూడా అన్ని సైజెస్లో ఉన్నాయి. మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ different varieties of food items కూడా ఉన్నాయండి. అంటే గుమ్మడికాయ చక్రాలు, కరివేపాకు చక్రాలు, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి.
Hi
తీసుకుందామా?
friends, welcome to Kairas Kitchen. Welcome to Kairas Kitchen.
వాటర్లో వేస్తే ఇట్లా అవుతాయి.
నాకు కావాలి.
కావాలా?
నాకు కూడా. నీకు ఏ కలర్?
ఎంత ప్యాకెట్?
20 ప్యాకెట్, 20 ఇవ్వండి.
నేను రెండు తీసుకుంటా.
ఏ ప్యాకెట్ తీసుకో, 20, ఇది 50.
అండ్ ఇక్కడ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ బాల్స్ దొరుకుతాయి కదండి, అంటే వాటర్లో వేస్తే పెద్దవి అవుతాయి కదా, అట్లాగా బాల్సే కాకుండా ఇట్లాగా ఫ్లవర్స్ ఉన్నాయి, యానిమల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇట్లాగా చిన్న చిన్న ఫ్లవర్స్, యానిమల్స్ అవి కూడా వాటర్లో వేస్తే చూస్తున్నారు కదా, అలా బాటిల్లో ఉన్నట్టు పెద్దగా అవుతాయి అనమాట. సో అలాగా కిడ్స్కి సంబంధించినవి ఉన్నాయి.
ఇది ఎంత లిల్లీ?
ఏం మరి అడుగు.
ఇది ఒకటి నాకు బాగా నచ్చిందండి, బర్డ్స్ నెస్ట్, అంటే వాల్కి కానీ ఇట్లా హ్యాంగ్ చేసుకునేలాగా అనమాట. అండ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇక్కడే ఫోన్ కేసెస్ ఉన్నాయి. అన్ని ఫోన్స్కి దొరుకుతాయండి కేసెస్. కేసెస్ కూడా ఓకే, బాగున్నాయి. అండ్ ఇక్కడ ఆల్ వెరైటీస్ ఆఫ్ క్లచెస్ ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి. చిన్నపిల్లలకి రిలేటెడ్వి కూడా హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయండి. అంటే బొమ్మలు బొమ్మల హెయిర్ బ్యాండ్స్ అలాగా చాలా బాగున్నాయి అనమాట. మనకి బయట కంటే ఇక్కడ ఎక్కువ మోడల్స్ ఉన్నాయి. అంటే బయట దొరుకుతాయి కానీ బయట కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కంపేర్ చేస్తే కాస్ట్ చాలా తక్కువ అనమాట. అండ్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. నేను ఇక్కడ కొన్ని ear rings, hair bands, clutches అవి తీసుకున్నాను అనమాట. మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి. నాకు అసలు ఏవి తీసుకోవాలో కూడా అర్థం కాలేదన్నమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. సో ఎవరైనా విజయవాడలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా పార్టీ వేర్, క్యాజువల్ వేర్ చాలా ఉన్నాయి. క్లిప్స్ కానీ, చైన్స్ కానీ, ఫింగర్ రింగ్స్ కానీ మీకు ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉండదన్నమాట. అండ్ పిల్లలు ఉంటే పిల్లల్ని మటుకు తీసుకువెళ్ళకండి, ఎందుకంటే ఇక్కడ టాయ్స్ చాలా ఉంటాయి. ఇంకా వాళ్ళ షాపింగే సరిపోద్ది, మనం షాపింగ్ చేసుకోవడానికి టైం సరిపోదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా మధ్య మధ్యలో వాళ్ళు షాపింగ్ చేస్తూ ఉన్నాము.
ఇగో పట్టుకో. ఇగో ఇక అది వద్దులే అమ్మా. ఇంకోటి ఏదో బొమ్మది.
రెండు ఒకటే ఎందుకు, ఒకటి గురుగుల సెట్ తీసుకోవచ్చు కదా.
ఒకటి ఈయన ఒకటి.
సర్లే.
ఇది గన్ అంట, వాటర్ గన్. పైకి ఉంది. ఇగో ఇలా ఇలా మనం తీసుకున్నది ఇదేనా?
అదే మనం తీసుకున్నాం.
ఇది లూజు. ఇదే బాగుంది కానీ ఇది కానీ ఇది కానీ ఇది కానీ ఇది తీసుకో.
యాపిల్ కూడా బాగుంది,
ఈ కప్ కేక్
తీసి పెట్టుకో.
కప్ కేకా? కప్ కేక్ కనిపించట్లా కైరా. ఏది పెట్టు. యాపిల్ తీసేసుకో, ఇది తీసేసి
మరి ఇది
ఆ రెండు తీసుకుందిలే.
సో ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మేమైతే కొంచెం షాపింగ్ చేసుకుని బిల్ వేయించేసుకున్నాము. నేను కొన్ని ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్స్, మా పాపకి ఫింగర్ రింగ్స్ అలా తీసుకున్నాను అనమాట.
అండ్ ఇక్కడ మట్టి పాత్రలు ఉన్నాయండి. అంటే మట్టి దాకలు, బౌల్స్, కప్స్ ఇట్లా ఉన్నాయన్నమాట.
అవునమ్మా.
ఇవెంత?
400 రూపాయలు.
400 రూపాయలు.
అన్ని ఆకులు ఫస్ట్.
అమ్మ, కైరాని తీసుకెళ్దాం పదవే ముందు గురుగులు కంట.
కైరా ఆగు, ఇవి తీసుకొని వెళ్దాము.
కైరా కృష్ణుడు బొమ్మ.
నేను చూడను. గుడుగులు కొంటే ఇక్కడికి వస్తా, లేకపోతే రాను.
గురుగులు కొందామా? లోపలికి వెళ్దాం.
కైరా పద లోపలికి వెళ్దాం. సర్లే, ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి.
350. అది 100 100 కానీ ఇది కాదు నాన్న, 100 రూపాయలు 320 ఇవ్వండి, అందుకంటే లేదు. ఒక 20 రూపాయలు ఇవ్వండి.
అండ్ ఇక్కడ వుడెన్ కీచైన్స్ మీద మన నేమ్ కస్టమైజేషన్ లాగా చేసుకోవచ్చు అనమాట. ఇది గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. అంటే మనం ఇక్కడ మోడల్ సెలెక్ట్ చేసుకుంటే దానిపైన మన నేమ్ స్టిక్ చేసేస్తారనమాట. అంటే లెటర్స్ స్టిక్ చేసేస్తారు. సో ఇది నాకైతే బాగా నచ్చింది.
అమ్మ ప్యాకెట్ వైట్ వైట్ ప్యాకెట్
మరి వాళ్ళు ఇస్తారా ఏంటి అక్కడ? ఎవరు? అసలు రానే రాదు.
అండ్ ఇక్కడ కాటన్ టాప్స్ ఉన్నాయండి. ఈచ్ 500 చెప్తున్నారు అనమాట. ఇవి క్యాజువల్గా బయటకి వేసుకెళ్ళడానికి బాగుంటాయి. క్లాత్ కూడా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మోడల్స్ ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. అన్ని సైజెస్లో ఉన్నాయి. సో ఇక్కడ నేను కొన్ని కాటన్ టాప్స్ చూశాను.
అండ్ ఇక్కడ పార్టీ వేర్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయి, మెటల్ బ్యాంగిల్స్ ఉన్నాయి, గోల్డ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. నాకైతే ఇక్కడ మోడల్స్ చాలా బాగా నచ్చాయి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి.
है तीन गो उंगली जाए लायक नहीं के दो चार के हाथ।
कोई बात नहीं, तू एगो पसंद कर, तुरंत लेवो हुआ, फिर ओकर बाद देखिए। हैं कौची लाल है, एक कोई लाल कोई शर्ट लेकर दो चार।
सेट बना दे।
लाल दो चार है।
250 है लाल का।
ये देखा तो। हाँ, छोटे हो ये, ठीक हो।
खाली पटौआ में बाल
भैया, एक ही पैक करो।
अच्छा सेट बना दे रहे हैं, अच्छा सेट बना दे रहे हैं।
అండ్ నైటీస్ ఉన్నాయండి. ప్యూర్ కాటన్ నైటీస్ అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది. ఈచ్ 350 చెప్తున్నారు. అదే 3 తీసుకుంటే 1000కి ఇస్తామని చెప్పారనమాట. ఇక్కడ కలంకార్ నైటీస్ ఉన్నాయి, నార్మల్ వర్క్ నైటీస్ ఉన్నాయి, అంటే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఉన్నాయి. అండ్ నార్మల్ కాటన్లో కూడా ఉన్నాయన్నమాట. క్లాత్ అయితే చాలా బాగున్నాయి. అండ్ షార్ట్ నైటీస్ కూడా ఉన్నాయండి. షార్ట్ ఫ్రాక్స్ లాగా ఉన్నాయి. మోడల్స్ చాలా బాగున్నాయి. సో ఇక్కడికి వస్తే మటుకి నైటీస్ అస్సలు మిస్ అవ్వద్దు. క్లాత్ చాలా బాగుంది.
సో ఇలా నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకొని మా మమ్మీ ఒక 3, నేను ఒక 3 నైటీస్ తీసుకున్నామండి. సో ఇక్కడికి వస్తే మటుకి తప్పకుండా నైటీస్ చూడండి, క్లాత్ చాలా బాగుంది. అండ్ అలా లోపలికి వెళ్తే చాలా షాప్స్ ఉన్నాయండి. బెడ్షీట్స్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి, పిల్లో కవర్స్ ఉన్నాయి. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ఐటమ్ అనమాట. చుడిదార్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి. శారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ఐటెం దొరుకుతుంది మనకి. కాటన్లో ఉన్నాయి, అజ్రక్లో ఉన్నాయి, అట్లాగా కోటాలో ఉన్నాయి. So all varieties of sarees కూడా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగున్నాయండి. జామ్దాని డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, కాంతా వర్క్ వచ్చి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. సో ఇలా నాకు జామ్దాని అయితే చాలా ఇష్టం అండి. వేస్తే లుక్ చాలా బాగుంటాయి. అది స్టిచ్ చేయించి వేస్తే జామ్దాని అయితే చాలా బాగుంటాయి. సో నాకు ఇక్కడ జామ్దాని డ్రెస్ మెటీరియల్స్ అయితే బాగా నచ్చాయి. కాస్ట్ కూడా బయట కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం రీజనబుల్ అండి. ఇక్కడ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఈ వెరైటీ బయట అయితే దొరకవు అనమాట. సో ఇవి కడితే లుక్ చాలా బాగుంటాయి. నేను చాలాసార్లు ఇలాంటి ఎగ్జిబిషన్స్లో శారీస్ తీసుకున్నాను అండ్ చాలా మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చేవి ఇవి కట్టుకున్నప్పుడల్లా. సో మీరు ఎగ్జిబిషన్కి వెళ్తే మటుకి శారీస్ అస్సలు మిస్ అవ్వద్దు అనమాట. అండ్ చెప్పిన రేట్ కంటే బార్గెన్ ఆడండి, చాలా మటుకి తగ్గిస్తారు. చూస్తున్నారు కదా, ఇట్లా కిడ్స్ వేర్ కూడా ఉన్నాయి. అండ్ 2 పీస్ సెట్స్ చుడిదార్స్ కూడా ఉన్నాయండి. ఇవి కాటన్ చుడిదార్స్ అనమాట. ఇవి కూడా వేస్తే లుక్ చాలా బాగుంటాయి. వీటిలో కలర్స్ నాకు బాగా నచ్చాయి. పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయండి. సో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఎంత బాబు? బాబు
साइज ये बाबू को आएगा 500 जी। आके देख लो उनको, उनको डाल के देख लो।
ఒకసారి ఏమో అంటే మంచి కలర్ వేస్తా.
200.
ఏ కలర్ కైరా?
वो नहीं, 100 में नहीं दिया, 200 का दिया।
ఎల్లో అంటే పింక్ వేసుకో, ఎల్లో తీసుకుందా.
100 में अम्मा ये आता नहीं, 100 में नहीं, 200 नहीं, उनको वो सब एडजस्ट करके दिया, सारे पीस में एक दे दिया था, इसे इतना लिया था इसलिए दिया। 150 दे दो।
दे दो, 150 दे दो, आप ले लो, 150 दे दो, 150 दे दो। नहीं, वो आता नहीं, वो आपको फ्री दिया गया, उसके साथ गिफ्ट।
పెద్దదైంది.
लिए तो 200, लेकिन आप 150 दे दो, ठीक है? आप 150 दे दो आप।
कम करके दे रहे हैं, आप समझ नहीं रहे।
बराबर है ना?
కోటా శారీస్ అండి ఇవి. కలర్స్ అయితే నాకు చాలా నచ్చాయి. సో కోటా శారీస్ కడితే చాలా బాగుంటాయి. నాకైతే ఈ శారీస్ అన్నీ బాగా నచ్చాయి.
650 से स्टार्टिंग है प्लेन में। पॉसिबल है तो।
అండ్ ఇవన్నీ బెడ్షీట్స్ అనమాట. బెడ్షీట్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవి కూడా బాగానే ఉన్నాయి. బెడ్షీట్స్ కూడా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ఐటమ్ ఉన్నాయన్నమాట. సో పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి నేను క్లియర్గా వీడియో తీయలేదు, కానీ ఇట్లా పై పైన వీడియో తీసి చూపిస్తున్నాను మీకు. ఒకసారి ఒక లుక్ వేసేయండి. మొత్తం ఏమేమి షాప్స్ ఉన్నాయి, ఏమేమి వెరైటీ ఉన్నాయో ఒకసారి చూడండి. నాకు డ్రెస్ మెటీరియల్స్ బాగా నచ్చాయండి ఇక్కడ. నేను ఇక్కడ 2 డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాను. మాకు ప్రైస్ వచ్చేసి 1000 అలా చెప్పారు. మేము 500కి అడిగామన్నమాట. సో ఫైనల్గా 700కి అలా ఇస్తామన్నారు. సో నేను ఇక్కడ 2 డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాను. ఈ కలర్ ఒకటి తీసుకున్నానండి, అండ్ ఇంకోటి పింక్ తీసుకున్నాను అనమాట.
నాకు పట్టలేదు.
వెనక్కుండండి.
పట్టింది నాకు. పట్టట్లా, పట్టట్లా.
వేరేది పెట్టు.
ఈ టీ షర్ట్ నాకు పట్టట్లా.
అదేంటి, ఆ చున్నీ వచ్చిందా దానికి?
పాలే.
సరే, నీ సెలక్షన్ తర్వాత. నాకు ఇది నచ్చింది. చున్నీ.
హెడ్ సేమే కదా? హెడ్ సేమ్. కరెక్ట్గా ముక్కు దాకా. ఆగు, హెడ్ చూస్తా.
నాకు ఇది నచ్చింది.
అబ్బో, ఆగు, చీటింగ్. ఇలా అని ఇలా అంటున్నావు.
ఊరికే ఇది పెట్టుకో.
సరే. ఏయ్! అలా అంటే ఉడుకు. ఆ! ఇలా చేయగలవా? రాదు. ఇలా ఇలా చేస్తా.
చూసుకో, ఇప్పుడు చూసుకో.
అండ్ ఇక్కడ పర్ల్ చైన్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. స్టోన్స్ కూడా భలే ఉన్నాయి. సో నాకు ఇవైతే బాగా నచ్చాయి.
సో చూస్తున్నారు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏం లేదు మనకి. లోపలికి వెళ్ళే కొద్దీ చాలా షాప్స్ ఉన్నాయి. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క వెరైటీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మెన్స్ వేర్ కూడా ఉన్నాయి. మనకి దొరకందంటూ ఏం లేదనమాట. అండ్ ఇక్కడ శారీస్ అయితే క్లాత్ చాలా బాగుంటుందండి. నేనైతే 100% గ్యారంటీ ఇస్తాను. ఇలాంటి ఎగ్జిబిషన్స్లో నైటీస్ అండ్ శారీస్ మటుకి తప్పకుండా తీసుకోవచ్చు మనం. మనకి ఈ కాస్ట్లో శారీస్ అయితే బయట మనకి దొరకవండి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా శారీస్ అయితే చూడండి. ఇలా అన్ని క్లాత్లో శారీస్ ఉన్నాయన్నమాట. అన్ని ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయన్నమాట. సో తప్పకుండా చూడండి. మా పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి నేను ఇంకా అన్ని షాప్స్ లోపలికి వెళ్ళకుండా జస్ట్ బయట వరకు వీడియో తీసుకున్నాను. సో ఓవరాల్గా ఒక లుక్ వేసేయండి మొత్తం. సో చూసారు కదా, మస్ట్ విజిట్ Handloom ఎగ్జిబిషన్ అనమాట. ఇది లొకేషన్ వచ్చేసి విజయవాడ బందర్ రోడ్ పీడబ్ల్యూడి గ్రౌండ్స్ పక్కన అనమాట. అండ్ ఇది విజయవాడలోనే ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లేస్లో పెడతారనమాట. ఇక్కడ కొన్ని డేస్ అయిపోయాక ఇక్కడ నుండి స్టెలా కాలేజ్ ఆడిటోరియంలో ఒకసారి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో పెడతారనమాట. మేము ఇక్కడ కనుక్కుంటే ఇంకో 10 డేస్ ఉంటుందని చెప్పారు ఇక్కడ. సో 10 డేస్ తర్వాత వీళ్ళే వేరే ప్లేస్కి షిఫ్ట్ అవుతారనమాట. సో అలాగా ఎగ్జిబిషన్ అయితే డెఫినెట్గా ఉంటూనే ఉంటుంది విజయవాడలో ఎప్పుడు. సో మీరు ప్లేస్ ఒకసారి కనుక్కొని విజిట్ చేయండి. అక్కడ షాపింగ్ అయిపోయాక మేము రెస్టారెంట్కి వెళ్ళి తినేసి ఇంకా ఇంటికి వెళ్ళామండి. సో ఇక్కడ సెర్నేడ్ రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట మేము. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. స్టార్టర్స్ చాలా బాగుంటాయి. అండ్ షాయి గోష్ బిర్యానీ అయితే చెప్పక్కర్లేదన్నమాట. సో సెర్నేడ్ రెస్టారెంట్ కూడా మీరు తప్పకుండా విజిట్ అవ్వాల్సిన ప్లేస్ అనమాట. సో ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching.